నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి ముఖ్యంగా మనిషి పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు కూడా కొన్ని సంస్కారాలు అనేవి పాటిస్తూ ఉంటారు. మామూలుగా మనం అనుకుంటూ ఉంటాం పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకే అని, కానీ పుట్టడానికి ముందర కూడా కొన్ని సంస్కారాలు ఉంటాయని విన్నాను. అసలు ఏంటి సంస్కారాలు, ఎప్పుడు ఆచరించాలి, అసలు ఆచరించకపోతే వచ్చే ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ ఇప్పుడు అమ్మతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, మనము మనకున్న షోడశ సంస్కారాల్లో పుట్టక ముందరుండే మూడింటి గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది, వాటి గురించి వివరణ కూడా ఇవ్వడం జరిగింది ఒక వీడియోలో. మరి మిగతా ఉన్న పదమూడు సంస్కారాలు ఏంటి, అవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆచరించేవి, ఏ రకంగా ఆచరించాలి, అసలు అంటే ప్రతి ఒక్కదానికి ఒక అర్థము, దాని వెనకాల ఒక పరమార్థము అన్నీ ఉంటుంటాయి కదా, వాటి గురించి తెలియజేయండి.
అవును. ఈ మూడు అయిపోయినాక మొదట చెప్పుకున్నటువంటి గర్భాధానం, పుంసవనం, సీమంతోనయనం అయిపోయాక తర్వాత చేసే సంస్కారం జాతకర్మ. జాతకర్మ దీనికి పెద్ద పురోహితులను పిలవటం అది ఉండదు. పుట్టంగానే బొడ్డుతాడు కోసి పిల్లడిని పక్కన పడుకోబెడతాం కదా, పిల్ల పిల్లడు ఎవరో వచ్చినాక చిన్న పాప, దాన్ని జాతకర్మ అంటాం. ఈ కార్యక్రమం సాధారణంగా అక్కడ ఉన్న మంత్రసానే అలవాటుగా చేసేస్తుంది, లేదంటే హాస్పిటల్లో నర్సులో అక్కడ ఉన్నటువంటి హెల్పర్స్ చేస్తారు.
చేస్తారు. అవును.
ఇది తప్పనిసరిగా చేయాల్సిందే కదా, తెలిసినా తెలియకపోయినా ప్రతి వారికి జరిగేది.
అవును.
అది భారతీయులు కాదా అనే మాట కూడా లేదు దీనికి.
లేదు. అవును.
అసలు కొన్నిటికి అవి కూడా ఉండవు అనమాట. ఆ భారతీయులా కాదా అన్న సందర్భం కూడా ఉండదు, జరిగిపోతాయి అంతే.
అవును. కానీ చాలా వరకు మనం ముందర చెప్పిన మూడు సంస్కారాలు కూడా ప్రతి ఒక్కరు ఆచరిస్తారు, ఈ ధర్మం ఆ ధర్మం అని లేకుండా.
అది జ మనం ఇక్కడ చేస్తాం కానీ వేరే వాళ్ళందరూ బయట ఇతర ప్రాంతాలు, ఇతర దేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్ కానీ కొన్ని దేశాలలో ఇవన్నీ ఇంత పాటిస్తున్నారని లేవు కదా, కనిపించట్లేదు కదా మనకి. మన భారతదేశంలో చాలా వరకు చాలామంది పాటిస్తున్నారు.
చేస్తారు. అవును. అవును.
ఈ మధ్యన కొన్ని రకాలైనటువంటి ఈ ఈ విధమైన చేసుకోవటం అంటే అందరినీ పిలిచి చేయటం అనేటటువంటి ఆర్భాటాలు ఎక్కువైనాయి.
అవును. అవును.
ఎక్కువైపోయి ప్రతి చిన్నదానికి ఒక పెద్ద ఫెస్టివల్ లాగా చేయటం, వీలైనంతగా అంటే డిస్ప్లే ఎక్కువైంది.
హడావిడి.
అది నేను చెప్పటం, డిస్ప్లే ఎక్కువైంది, ఎగ్జిబిషన్ ఎక్కువైంది.
అవును. అవును. కరెక్ట్ అమ్మా.
దానివల్ల అంత చేయాల్సిన అవసరం అన్నిటికీ ఉండదు.
లేదు.
ఈ ఈ డిస్ప్లే ఎగ్జిబిషన్ కొన్నిటికి కావాలి, కొన్నిటికి చేయకూడదు. చేయకూడనివి కొన్ని ఉంటాయి, చేసేవి కొన్ని ఉంటాయి.
చేసేవి కొన్ని ఉంటాయి.
వాటి అవును, పెళ్ళి అనుకోండి, నలుగురిది కావాలి, నలుగురు సాక్ష్యం కావాలి, తప్పనిసరిగా డిస్ప్లే చేయాలి అక్కడ.
ఓకే. అవును. అవును.
కొన్నిటికి డిస్ప్లే చేసి తీరాలి, కొన్నిటికి డిస్ప్లే చేయక్కర్లేదు.
ఓకే.
అలా చేయక్కర్లేని వాటిల్లో ఇందాక మనం మొదట చెప్పుకున్న మూడు అంత డిస్ప్లే చేసి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, లేకపోయినా చేసుకోవచ్చు.
అవసరం లేదు. అవసరం లేదు. అవును. అవును.
కాకపోతే ఆశీర్వదించేటటువంటి పెద్దవాళ్ళు ఉంటే మంచిది కనుక సీమంతానికి మనకి నమ్మకం ఉన్న ఆశీర్వదిస్తారు వీళ్ళు మంచిగా ఉండాలని పిల్లల్ని అనుకునేటటువంటి వాళ్ళని పిలిచి చేసుకుంటే సరిపోతుంది.
సీమంతానికి ఓకే. అవును. పిలవచ్చు.
దానికి కూడా పెద్ద ఆర్భాటంగా చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు.
అవును.
కాకపోతే దాంట్లో చిన్న చిన్న కార్యక్రమాలు బోలెడు కలిపేసుకుని దాన్ని పెద్ద చేసుకుంటున్నాం అంతే. అసలు కార్యక్రమం పాపిడి తీసి బొట్టు పెట్టి ఆశీర్వదించటమే.
హ్మ్. అసలు నిజమైన సీమంతం అంటే నిజంగా మీరు చెప్పినట్టు ఆ పాపట, పాపటలో బొట్టు, అది కూడా హస్బెండ్ తోటి. ఇప్పుడు చేస్తున్న సీమంతాలైతే ఈ ఆచారం ఎక్కడా కనిపించట్లే.
అవి లేవు, అవి లేకుండా మిగిలినవన్నీ ఉన్నాయి.
అవును. <laughs> అవును.
చెప్ మారిపోతున్నాయి.
మారిపోయింది. హ్మ్.
అందుకనే చాలామంది విలువలు పడిపోతున్నాయంటే నేను విలువలు పడిపోతున్నాయనే మాట వాడద్దు, మారిపోతున్నాయనే మాట వాడండి అంటున్నా.
<laughs> అంతే. అంతే.
ఎందుకంటే ఎవరి విలువలు వారివి మార్చేసుకుంటున్నారు.
అంటే ఎవరికి అనువుగా వాళ్ళు మార్చేసుకుంటున్నారు. అవును.
వాటి వాటి అర్థం పరమార్థం మారిపోతుంది.
అవును.
అసలు చెప్పాల్సింది ఒకటి, చేయాల్సింది మరొకటి.
అవునమ్మా. హ్మ్. మరొకటి.
గాజులు వేస్తారు అప్పుడు.
అవును.
గాజులు వేసుకోవటానికి కార్యక్రమానికి అర్థం ఏంటి?
హ్మ్.
గాజులు ఎప్పుడు నిండుగా చేతికి ఉంటే ఎంత నిండుగా వీలైతే అంత ఎక్కువ మంది వేస్తారు వచ్చేప్పుడు.
అవును.
అందుకే వేస్తే ఇక్కడ ఉన్నటువంటి నరాలు నొక్కబడి ఆ స్త్రీకి ఎటువంటి ఈ హార్మోనల్ ప్రాబ్లమ్స్ రావు.
అవును. హ్మ్. ఓహోహో! ఓకే.
ప్రతి వారు ఈ రోజుకే ట్రై చేయొచ్చు వాటిని.
హ్మ్. హ్మ్.
ప్రతి
అంటే నార్మల్‌గా గూడా వేయొచ్చు.
శుభ్రంగా వేసుకోవచ్చు.
గర్భిణీ స్త్రీలనే కాకుండా.
హార్మోనల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి వేసుకునేటటువంటివి.
ఓకే.
చాలామంది ఈ హార్మోనల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని డాక్టర్స్ దగ్గరికి వెళ్తున్నారా?
ఇబ్బంది పడుతున్నారు. అవును.
అది అవాయిడ్ చేయొచ్చు. చేతి నిండా గాజులు వేసుకుని ఎప్పటికప్పుడు ఇక్కడ ఇలా నొక్కుంటూ ఉంటే, గాజులు వేసుకోకపోయినా ఎప్పటికప్పుడు ఇలా నొక్కుంటూ ఉంటే కూడా ఈ రిస్ట్ దగ్గర ఆ హార్మోనల్ ప్రాబ్లమ్స్ అవాయిడ్ చేయొచ్చు.
అది కూడా మట్టి గాజులు. ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
లేకపోతే మాకు ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అని అనుకుని డాక్టర్ల దగ్గరికి వెళ్తూనే ఉన్నారు కదా.
అవును.
అంటే అందుకోసం ఇక నుంచి అమ్మాయికి హార్మోన్స్ మారిపోతూ ఉంటాయి కదా. ఆ మారిపోయే స్థితిలో ఈ ఈ గర్భిణీ స్త్రీ నిలకడగా ఉండటం కోసం, గర్భరక్ష కోసం గాజులు వేస్తారు.
మారిపోతూ ఉంటాయి. ఓకే. ఓకే.
అంతేగాని గాజులు వేయటం అక్కడ ప్రధాన ఉద్దేశం కాదు.
ఓహోహోహో! ఓకే. హ్మ్.
మారిపోయి దీని రెండో దానికి సెకండరీ యాక్టివిటీకి ప్రాధాన్యత ఇచ్చి ప్రైమరీ యాక్టివిటీని వదిలేస్తున్నారు.
హ్మ్. వదిలేస్తుంది. అవును.
చాలా చోట్ల అదే జరుగుతుంది.
హ్మ్.
ఒక్కసారి అందుకనే ఒక పురోహితుడిని ఎవరినైనా కనుక్కుని ఇది ఏమిటండి, లేకపోతే నేను చెప్పిన ఆ పుస్తకంలో ఒకసారి ధర్మసింధు తెరుచుకుని కొనుక్కు, బాగా ఈజీగానే బయట దొరుకుతాయి.
ఉంటుంది.
కొంచెం కఠినమైన తెలుగు ఉంటుంది, కొంచెం తెలుగు వచ్చిన వాళ్ళని ఎవరినైనా పట్టుకుని, తెలుగు అంటే మామూలు మనం మాట్లాడుకునే తెలుగు కాదు, అది కొంచెం కఠినంగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవునా? ఆ!
ఆ పాతకాలపు పాతకాలపు తెలుగు కదా, అది తెలిసి ఒకసారి దాన్ని చదువుకుంటే కొద్దిగా కష్టపడితే ఎవరికైనా అర్థమవుతుంది.
అంటే పదాలు కొన్ని కొన్ని క్లస్ ఓకే. ఓకే. ఆ! అవును. అవును.
పోనీ ఒక డిక్షనరీ కూడా పక్కన పెట్టుకోవచ్చు.
ఇవాళ రేపు ప్రతీదీ గూగుల్‌లో గూడా మనకు వస్తున్నాయి గదమ్మా!
గూగుల్లో కూడా చెప్తున్నారు, కానీ గూగుల్ ఎంతవరకు కరెక్ట్గా చెప్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఇంటర్నెట్లో సెర్చ్ చేసే సమాచారం ఎంతవరకు కరెక్ట్గా ఉంటుందో తెలియటం, తెలుసుకోవటం మన విజ్ఞత.
ఓకే. ఆ ఆడియో బుక్స్ లేవా అమ్మ అవి?
వస్తున్నాయేమో ఇప్పుడు, ఎవరైనా పండితుడు అలా చేసి ఉన్నాయేమో నేను పరీక్షించి చూడలేదు ఇంతవరకు, అంటే అలా సెర్చ్ చేసి చూడలేదు.
హ్మ్. అవును. అవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అలా సెర్చ్ చేసి చూస్తే అది కూడా బాగానే ఉంటుంది.
ఓకే.
ఎవరైనా లేకపోతే చక్కగా చేయించవచ్చు ఎవరైనా, ఎప్పుడైనా తెలుసు పండితులు ఎవరైనా చాలామంది ఉంటారు కదా, వాళ్ళు ఇవన్నీ చేసి ఆన్లైన్లో పెట్టచ్చు.
అవును. అవును. అవును.
అప్పుడు అది అందరికీ హెల్ప్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. అంతే.
ఎప్పుడు కూడా ఇలాంటివి కొన్ని అవసరం, తెలుసుకోవటం అవసరం, తెలియటం అవసరం.
అవును. అవును. అవసరమే.
చేస్తే అది అప్పుడు మనకి పొరపాటు లేకుండా మన పెద్దవాళ్ళు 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 ఏ బాటలో నడిచారో మనం ఆ బాటలో నడిచిన వాళ్ళం అవుతాం.
వెళ్ళొచ్చు. అవును. మరి నెక్స్ట్ సంస్కారం గురించి?
నెక్స్ట్ సంస్కారం జాతకర్మ.
హ్మ్.
బొడ్డుతాడు కోసి అంటే తల్లిని శిశువుని వేరు చేసి, లేకపోతే కలిసిపోయి ఉన్నారు కదా అప్పటిదాకా, తీసుకొచ్చి తల్లి పక్కన విడిగా పడుకోబెట్టడం.
అవును. అవును.
ఇది ఆటోమేటిక్గా అందరూ చేస్తారు.
హ్మ్. చేస్తారు.
ప్రతి వారికి అది జరగందే మనం ఇలా విడిగా ఉండని కూడా ఉండలేం.
అవును. అవును.
ఇది ఆ తర్వాత చేసేటటువంటి కర్మ నామకరణం, పేరు పెట్టడం.
హ్మ్.
ఈ రోజుల్లో నామకరణం పుడుతూనే ముందరే పేరు నిశ్చయం చేసుకుని హాస్పిటల్లో రిజిస్టర్ చేసుకుంటే కానీ వాళ్ళు డిశ్చార్జ్ కూడా చేయటం లేదు.
అవును.
కొన్ని కంట్రీస్లో అయితే అది నియమం కూడా ముందరే పెట్టేసేయాలి అనేది.
హ్మ్.
కానీ మన దాంట్లో నామకరణానికి తర్వాత తీరిగ్గా పెట్టుకోవచ్చు.
ఆ!
అంతా అయిపోయాక, పురిటి శుద్ధి అంతా అయిపోయాక పదకొండో రోజు కానీ ఇరవై ఒకటో రోజు కానీ అలా మన అనుకూలతలను బట్టి పెట్టుకుని ఆ రోజున తల్లి తండ్రి కలిసి కూర్చుని నిశ్చయించుకుని వాళ్ళకి నామకరణం చేయటం.
వీలుని బట్టి.
దానికి అలా చేసేటప్పుడు పురోహితుడు అవసరం ఉంటుంది.
అవును.
కొన్నిటికి పురోహితుడు అవసరం ఉంది, కొన్నిటికి లేదనుకున్నాం కదా.
అవును.
ఆ పురోహితుడిని కూర్చోబెట్టి ఒక మంచి రోజున పిల్ల పుట్టినటువంటి పిల్లలకి నామకరణం చేయటం.
ఓకే. ఓకే.
ఈ నామకరణం చేయటం చాలా తప్పనిసరి, ప్రతి చోట జరుగుతుంది.
ముఖ్యం. జరుగుతుంది.
పురోహితుడు సహాయంతో జరుగుతుందా, సహాయం లేకుండా జరుగుతుందా, ఏం పేరు పెట్టుకుంటారు, ఎలా పేరు పెట్టుకుంటారు అని తల్లిదండ్రులకి వదిలేయాలి మనం.
హ్మ్.
ఆ తల్లిదండ్రులు వాళ్ళ పెద్దలో ఎవరో కూర్చుని నలుగురు కూర్చుని ఈ పేరు పెట్టుకోవాలి అని నిర్ణయించుకుంటారు.
హ్మ్.
ఆ నిర్ణయించుకున్న పేరు వాళ్ళకి పెడతారు.
ఇప్పుడు ఈ పేరు పెట్టే విధానం గూడా ఇప్పుడంటే ఏమో గాని గ్రామాల్లో అయితే ఒక పర్సనొచ్చి చాలా హంగామాగా ఆహ్, అంతా చాలా బావుంటుండే అమ్మా.
అసలు ఈ పేరు పెట్టే విధానానికి మన పాత రోజుల్లో ఒక పద్ధతి ఉంది.
హ్మ్.
ఆ పద్ధతి ఏంటంటే ఇప్పటికీ జరుగుతుంటుంది అది, కానీ అవి మనం పట్టించుకోం.
పట్టించుకోం.
అంటే మూడు భాగాలు చేసి ఆ సంవత్సరనామం, మాసనామం, ఆ రోజు ఏ వారం అయింది, ఆ నామాలు వచ్చేలాగా ఈ ఈ నెలలో పుడితే ఈ ఈ పేరు పెట్టాలి ఈ అని అది పెట్టి మళ్ళీ వ్యవహార నామం అని మనం పెట్టుకునే పేరు పెడతారు.
హ్మ్. హ్మ్. ఓహో! ఆహాహాహా!
ఎప్పుడు పుట్టారో తెలియని, డాక్యుమెంట్ చేయలేని అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉన్నప్పుడు, ఇల్లిటరేట్ వాళ్ళు ఉన్నప్పుడు, చాలామందికి మేము ఎప్పుడు పుట్టామో మాకు తెలియదండి అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇప్పటికీ ఈ రోజులకి ఉన్నారు.
అవును. తెలియదు. ఉన్నారు. ఉన్నారమ్మ. అవును.
అలాంటి వాళ్ళందరికీ ఆ నామాలు గుర్తుపెట్టుకుంటే వాడు ఏ నెలలో పుట్టారు, ఏ రోజు పుట్టారు, ఏ సంవత్సరంలో పుట్టారో చెప్పేస్తారు.
హ్మ్. ఓకే. ఓకే.
లేకపోతే ఫలానా తుఫాను వచ్చిన రోజు, లేకపోతే ఫలానా పుష్కరాలు వచ్చిన సంవత్సరం, ఇలా చెప్పుకోకుండా, ఎందుకంటే పుష్కరాలు కానీ వస్తూనే ఉంటాయి.
<chuckles> ఆ! అవునవును. ఆ! చాలా మంది ఇలానే జెప్తూ ఉంటారు.
చె అది అలవాటైపోయింది,
అవును. అలవాటయిపోయింది. <chuckles>
అది అలవాటైపోయింది.
ఆ!
లేకపోతే ఇది అయిపోయాక పర్వ తర్వాత ఏదో గ్రహణం వచ్చింది, లేకపోతే ఆ పండగ వచ్చింది, ఆ పండగకి నాలుగు రోజులు ముందరు, ఈ పండగకి నాలుగు రోజులు వెనక అని చెప్పుకుంటూ ఉంటారు
అది ఏ సంవత్సరంలో పండగనుకోవాలో మరి.
అంతే కదా, అవి అర్థం కాదు.
<laughs> అదే గదా!
అందుకని ఇది అలవాటు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చేసుకుంటే చక్కగా అలా ఉండే మన మనకంతా అంత చక్కటి సిస్టమటైజ్డ్ పద్ధతులు ఉన్నాయమ్మా మనకి.
అవును. అవును.
అవన్నీ పోగొట్టుకున్నాం.
హ్మ్.
పైగా చేదస్తం అంటున్నారు, ఏవో అంటున్నారు. ఇప్పుడంటే ఈ డేట్లు ఇలా వచ్చేసి ఒక రకమైన యూనివర్సల్ సిస్టమ్ వచ్చేసింది డేటింగ్కి. అంటే డేట్ అంటే డేట్ ఫిక్స్ చేసుకోవటానికి.
ఆ!
అవునవును.
అంటే ఈ సంవత్సరం ఈ నెల ఈ రోజు అనే డేట్ అనేది పెట్టుకొని తేదీలు పెట్టేసుకోవటం వచ్చింది. అలా ఒకప్పుడు లేవు కదా.
లేవు.
కనుక అలాంటిది ఇది. ఆ విధంగా నిశ్చయం చేసుకుంటే నామకరణం చేయటం సులభం అవుతుంది.
అవును.
ఎవరైనా పేరు పెట్టేటప్పుడు ఆ పేరుకి ఫలితాన్ని ఆలోచించి ఆశించి పిల్లలకి దేవుడి పేరు పెట్టుకుంటే మంచిది అంటే ఎప్పుడు పిల్లల పేరు పిలుస్తూ ఉంటే ఆ దేవుడిని తలుచుకుంటూ ఉంటాం కదా.
నామస్మరణ కలిగి
నామస్మరణే ధన్యోపాయం నహి పశ్యామో భవతరణే. కనుక ఆ ఆ విధంగా తలుచుకోవటం అనమాట.
ఓకే ఓకే మరుసటిదమ్మా.
అసలు అంతేకాదు, ఇక్కడ ఒక ఇంకోటి ఉంది. అజామిలుడు చిట్ట చివరిలో నారాయణ అని కొడుకును పిలిచినందుకు వైకుంఠం వచ్చింది.
మనకు కార్తీక పురాణంలో ఉంటుంది
ఉంటుంది. అదే అప్పటిదాకా ఎన్ని వెధవ పనులు చేసినా, ఎన్ని అసలు వంశానికి ద్రోహం కలిగించే పనులు చేసినా, ఎన్ని నియమాలు ఉల్లంఘించినా చిట్ట చివరిలో కొడుకుని కొడుకుని పిలిచాడు, నారాయణుడిని కూడా కాదు.
అంటే మనం దీన్ని బట్టి తెలిసి తెలియక ఏ రకంగా అయినా భగవంతుని నామాన్ని తలవటము, అంతే.
ముందర నామం తలవండి చాలు, తరుణోపాయం అదే.
అందుకే భగవంతుని తిట్టిన వాళ్ళకైనా తిడుతూ అయినా నన్ను తలుస్తున్నాడు.
అదే కదా జయ విజయులు మూడు జన్మల్లో మాకు నీకు విరుద్ధంగా అయినా సరే నిన్నే తలుచుకుంటూ ఉంటాం కదా. ప్రహ్లాదుడు అంటాడు, నాకంటే ఎక్కువ నువ్వే తలుచుకుంటున్నావు హరిని అంటాడు తండ్రితో.
అవును,
అది కనుక నామకరణం ఈ రకంగా.
ఓకే, ధన్యవాదాలమ్మా.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.